ఉక్రెయిన్కు ఆయుధాలు సహాయం చేసిన అమెరికా కూడా తన ఆయుధాలను, అమెరికా ఆయుధాలను సైతం విధ్వంసం చేసింది రష్యా. దీనికి కారణం లేకపోలేదు. ముఖ్య కారణం ఏంటంటే ఉక్రెయిన్ సైనికులకు అమెరికా ఆయుధాలను ఏ విధంగా వినియోగించాలో దానిపైన సరైన శిక్షణ లేకపోవడం వల్ల వీళ్ళు ఆయుధాలను వినియోగించే లోపలనే రష్యా తన ఆయుధాలతో వీళ్ళ ఆయుధాలపైన విరుచుకుపడి ధ్వంసం చేస్తుంది. ఈ ఆయుధాల వినియోగం సరిగా రాకపోవడం వల్లనే ఈ ఆయుధాలు అనేవి వేగవంతంగా ధ్వంసమవుతున్నవి. అమెరికా పంపిన అన్ని ఆయుధాలు ధ్వంసమైనట్లు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో తేటతెల్లమయ్యింది. ఇక్కడ కూడా రష్యా ఉక్రెయిన్ల మధ్య వార్ని ఉక్రెయిన్కు సపోర్టుగా అమెరికా ఉండడం అనేది గమనించవచ్చు. భారత్ సంబంధించినంత వరకు కూడా కొంతవరకు ఉక్రెయిన్కు సానుకూలంగా ఉన్నప్పటికీ యుద్ధ వాతావరణాన్ని ముగించాలని చెప్పి రెండు దేశాలకు భారత్ అనేది సూచించడం జరుగుతుంది. యుద్ధం మొదలైనప్పటి నుంచి భారతదేశంలోనే వివిధ రకాలైన వంటకాలకు వాడే నూనె వగైరా వంటి ధరలు విపరీతంగా పెరిగినాయి. ఈ యుద్ధం ఆగిపోయేంత వరకు ఆ ధరలు అట్లా పెరుగుతూనే ఉంటాయేమో అనే భయం ఉంది. అది పెరుగుతూనే ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు.